jayavantashala ఛానల్కు స్వాగతం. వీడియోలో మంచి టిప్స్ ఉన్నాయి, అందరికి నచ్చుతాయని ఆశిస్తున్నాము. వీడియో చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదామా?
చపాతీ మెత్తగా ఉండాలంటే పిండి ముద్ద చేసిన తరువాత వెంటనే వాడకండి. కనీసం పదిహేను నిమిషాలు మూత పెట్టి విశ్రాంతి ఇవ్వాలి.
కూరలో చేదు ఎక్కువైతే ఉప్పు పెంచకండి. చివర్లో చిటికెడు నెయ్యి కలిపితే చేదు తగ్గి రుచి బ్యాలెన్స్ అవుతుంది. ప్రతి వీడియో చివర టిప్ ఫోటో ఇచ్చాము, స్క్రీన్ షాట్ తీసుకోండి.
హోటల్ కూరలు ఎందుకు రుచిగా ఉంటాయో తెలుసా? వాళ్ళు కాజు కాదు, కాల్చిన వేరుశనగ పేస్ట్ వాడతారు. రుచి, గట్టితనం రెండూ బాగా వస్తాయి.
హోటల్ బిర్యానీ వాసన రహస్యం తెలుసా? మసాలాను వేరుగా నూనెలో వేయిస్తారు. అప్పుడు వాసన బలపడుతుంది, రుచి డబుల్ అవుతుంది.
తక్కువ నూనెతో బెండకాయ కూర వేయించడానికి నేను ఏం చేయాలి?
ముందుగా బెండకాయలను బాగా తుడిచి ముక్కలుగా కోసి
నూనె పీల్చుకోకుండా ఉండటానికి చివరిగా ఉప్పు వేయాలి. దోస పాన్ కంటి పడకుండా సరిగ్గా రావాలంటే ఏం చేయాలి?
పాన్ పూర్తిగా వేడెక్కిన తర్వాత మంట తగ్గించి నూనె తుడిచి పిండిని పోస్తే దోశ సులభంగా కాలి బాగా వస్తుంది. ఇడ్లీలు కొన్నిసార్లు గట్టిగా వస్తున్నాయి, కారణం ఏమిటి?
పిండిని ఎక్కువగా కలపడం వల్ల గాలి బయటకు పోతుంది. అందుకే నెమ్మదిగా పైనుంచి కిందకు మాత్రమే కలపాలి. సాంబార్లో ఒకే రంగు, వాసన మరియు రుచిని ఎలా పొందాలి? ఆవాలు, జీలకర్ర, కరివేపాకులను నూనెలో వేయించి చివరన వేయడం వల్ల సాంబార్ సమతుల్యంగా మరియు రుచికరంగా ఉంటుంది.
పాత్ర అడుగున నల్ల మచ్చలు ఎందుకు పోవడం లేదు?
బేకింగ్ సోడా కొంచెం వెనిగర్తో కలిపి రుద్ది కడిగితే మచ్చలు సులభంగా పోయి పాత్ర మళ్లీ మెరుస్తుంది. ఉల్లిపాయలు త్వరగా పాడవకుండా ఎలా ఉంచాలి? తేమ లేకుండా గాలి వెళ్లే బుట్టలో పెట్టి సూర్యకాంతి పడని చోట ఉంచితే ఉల్లిపాయలు ఎక్కువ కాలం బాగుంటాయి.
హోటల్ మటన్ బిర్యానీ ఒక కారణం చేత గొప్పది. నూనెతో పాటు నెయ్యి కలుపుతారు. అప్పుడే రుచి, సువాసన బాగొస్తాయి.
మటన్ వాసన తగ్గించడానికి శుభ్రం చేసిన తర్వాత గోరువెచ్చని నీరు, ఉప్పు మరియు కొద్దిగా పసుపుతో కడగాలి.
మటన్ గట్టిగా అవుతుందా? వండే ముందు పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్లో అరగంట నానబెడితే మటన్ లోపల దాకా మెత్తగా ఉడుకుతుంది.
హోటళ్లలో కూరలు మరుసటి రోజు కూడా రుచిగా ఎలా ఉంటాయి?
పూర్తిగా చల్లార్చి పైగా నూనె పలుచని పొర వేసి మూత పెట్టితే కూర రుచి, వాసన నిలుస్తాయి.
ఇడ్లీ పిండిలో పులుపు ఎక్కువైతే ఏం చేయాలి?
కొద్దిగా బియ్యం పిండి కలిపి కొంచెం నీరు పోసి నెమ్మదిగా కలిపితే పులుపు తగ్గి పిండి సరిగా మారుతుంది.
మరిన్ని టిప్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్.
జపనీస్ అన్నం ఎప్పుడు ఎందుకు విడివిడిగా ఉంటుంది?
అన్నం ఉడికిన తర్వాత మీరు మూత తీసి రెండు నిమిషాలు అలాగే ఉంచితే ఆవిరి బయటకు వెళ్లి గింజలు విడిపోతాయి. ఫ్రాన్స్ కూరల్లో రుచి లోతుగా ఎలా వస్తుంది?
మంట ఆపే ముందు చిన్న ముక్క వెన్న కలిపితే కూరకు మృదుత్వం వచ్చి రుచి నెమ్మదిగా నోట్లో నిలుస్తుంది. ఇదే వాళ్ళ సీక్రెట్.
హోటల్లో అన్నం గంటల పాటు వేడిగా ఎలా ఉంటుంది?
పాత్ర మూతకు పైన పొడిగుడ్డ కప్పి మూస్తే ఆవిరి నిలిచి అన్నం ఎక్కువసేపు వేడిగా ఉంటుంది.
ఇదే సీక్రెట్.
పెరుగు త్వరగా పులవకుండా ఎలా ఉంచాలి?
పెరుగు గిన్నెలో చిన్న పచ్చిమిర్చి ముక్క వేసి మూత పెట్టితే పులుపు నెమ్మదిగా వచ్చి రోజులు తాజాగా ఉంటుంది.
సబ్స్క్రైబ్.